అన్యధా శరణం నాస్తి అని ఎందుకంటారో ఇప్పుడు తెలుసుకుందాం. బ్రాహ్మణుడు సంపన్నుని గృహంలో భాగవత ప్రవచనం ఇస్తున్నారు. అదే సమయం దొంగ ఇంట్లోకి ప్రవేశించి ఒక మూల దాక్కొని ఉన్నాడు. భాగవతంలో కృష్ణుడు వేసుకున్న ఆభరణాల వర్ణనను జరుగుతోంది అక్కడ. తల్లి యశోద కృష్ణుడికి ఏమి నగలు వేసి పంపించిందో చెప్తున్నారు అతను. దొంగ చాలా ఉత్సాహంగా వింటున్నాడు. ఇక్కడ భాగవత ప్రవచనం పూర్తి అయ్యేదాకా ఉండి బాలకృష్ణుడు కనిపిస్తే నగలు దొంగలిద్దామని చెప్పి అనుకున్నాడు దొంగ. దానికోసం ఆ బ్రాహ్మణుడు వెంట పడ్డాడు. అప్పుడు బ్రాహ్మణుడు భయపడి, నా దగ్గర ఏమీ లేదు అని అన్నాడు దొంగతో. కానీ మీ దగ్గర ఉన్న డబ్బుకి నేను ఆశపడటం లేదు. మీరు చెప్పిన నగలు ధరించిన కృష్ణుడు, ఆవుల దగ్గర ఉండే కృష్ణుడు ఎక్కడ ఉన్నాడో చెప్పండి అన్నాడు దొంగ. బ్రాహ్మణుడు ఆలోచించి, బృందావనంలో యమునా నది తీరం దగ్గర రోజూ ఇద్దరు పిల్లలు వస్తూ ఆడుకుంటూ ఉంటారు. ఒక పిల్లవాడు నల్ల మబ్బు రంగులో ఉండి పిల్లన గ్రోవి వాయిస్తూ ఉంటాడు. ఇంకో పిల్లవాడు తెల్లగా ఉంటాడు, పట్టు వస్త్రం ధరించి ఉంటాడు. ఆ నల్ల మబ్బు ఛాయలో పిల్లల గ్రోవి వాయిస్తూ ఉండేవాడే నేను భాగవతంలో చెప్పిన కృష్ణుడు అని చెప్పి తప్పించుకుంటాడు పంతులు గారు. దొంగ బ్రాహ్మణుడి మాట నమ్మి బృందావనానికి వెళ్ళాడు. యమునా నది తీరం వద్ద కూర్చొని ఆ ఇద్దరి పిల్లల రాక కోసం ఎదురు చూస్తున్నాడు దొంగ. ఇంతలో పిల్లన గ్రోవి వినిపించింది. ఇద్దరు పిల్లలు వస్తూ కనిపించారు దొంగకి. ఆ అందమైన దృశ్యం చూసి చెట్టు దిగి పిల్లల దగ్గరికి వెళ్ళాడు దొంగ. అక్కడికి బాలకృష్ణుని చూడగానే దొంగ మనసులో ఆనందం కలిగి అతని కళ్ళమ్మట నీరు కారుతూ, ఏ తల్లి కన్న బిడ్డో ఇంత అందంగా ఉన్నాడు అనుకున్నాడు మనసులో. ఈ విధంగా దొంగ ఆలోచనలో మంచి మార్పు కూడా వచ్చింది. తరువాత చూస్తే దొంగ భుజం మీద నగలు నిండి ఉన్న ఒక మూట కూడా ఉంది. అది తీసుకొని బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పాడు. ఆనంద బాష్పాలతో కృష్ణుణ్ణి చూసిన చోటు తనకి చూపించమని దొంగని అడిగాడు బ్రాహ్మణుడు. ఇద్దరూ కలిసి ఆ చోటికి వెళ్ళగానే దొంగకి కనిపించిన బాలకృష్ణుడు బ్రాహ్మణుడికి కనిపించలేదు. అప్పుడు బ్రాహ్మణుడు నిరాశతో కృష్ణుడిని, నీవు ఒక దొంగని అనుగ్రహించావు స్వామి, నాకు కూడా దర్శనం ఇవ్వవా అని చెప్పి అడుగుతూ బాధపడతాడు బ్రాహ్మణుడు. అప్పుడు అపారమైన కరుణ గల కృష్ణ భగవానుడు ఇలాగా అంటాడు, నీవు భాగవత పురాణమును కేవలము ఒక కథగా చెప్పావు, కానీ దొంగ నువ్వు చెప్పిన కథని మాటలను మనస్ఫూర్తిగా నమ్మాడు. అపార నమ్మకం, సమర్పణ, శరణాగతి ఉన్న చోటే నేను ఎప్పుడూ ఉంటాను. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. మనం చేసే ధ్యానం అయినా మనస్ఫూర్తిగా సాధన చేస్తే ఖచ్చితంగా అద్భుతమైనటువంటి ఆనందాన్ని, ఫలితాన్ని పొందవచ్చని చెప్పి ఈ కృష్ణుడి కథ ద్వారా మనకు అర్థమవుతోంది. ఇంకోసారి ఇంకో విషయం విందాం.